Welcome to Around Telugu. నేను మీ శివాని. kamal haasan ప్రధాన పాత్రలో shankar తెరకెక్కించిన bharateeyudu two trailer ఇటీవల విడుదలైన సంగతి మన అందరికీ కూడా తెలిసిందే. కాంబినేషన్ దృష్ట్యా ఈ ట్రైలర్ వేగంగా ప్రజల్లోకి దూసుకెళ్లింది. కానీ ప్రేక్షకుల నుండి ప్రారంభ స్పందన ఆశాజనకంగా లేదనే చెప్పాలి. మరీ ముఖ్యంగా Telugu, తమిళ ఆడియన్స్ అయితే వాళ్ళకి సరిగ్గా నచ్చలేదనే అనిపిస్తుంది. ఆశించిన స్పందన అయితే కరువైందనే టాక్ అయితే వినిపిస్తోంది. సినిమా కాన్సెప్ట్ పాత తరహాలో ఉందని, ఈ ట్రైలర్లో చూపించిన కొన్ని సన్నివేశాలు అవుట్డేటెడ్ గా ఉన్నాయని పలువురు అభిప్రాయం కూడా పడుతున్నారు. మరీ ముఖ్యంగా ప్రధాన ఫిర్యాదు సేనాపతి పాత్రపైనే. kamal haasan పాత్ర, దాని చిత్రీకరణ గురించి సందేహాలు లేవనెత్తుతున్నారు. మొదటి భాగం ప్రకారం సేనాపతి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జన్మించారు. అంటే నూట ఆరు ఏళ్ళు సేనాపతికి ఇంత ప్రమాదకర విన్యాసాలు చేయడం ఎలా సాధ్యం అనేది కొందరి సందేహం. అయితే ఇలాంటి అన్ని సందేహాలకు mumbai లో జరిగిన మీడియా సమావేశంలో shankar తనదైన శైలిలో సమాధానమిచ్చారు. shankar మాట్లాడుతూ, చెన్నైలో మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ ఉన్నారు. అతని పేరు జిజియాన్. నూట ఇరవై ఏళ్ళ వయసులో మార్షల్ ఆర్ట్స్ చేస్తున్నారు. అతడు ఎగురుతూ తన్నుతూ ఉంటారు. అన్ని పనులు అవలీలగా చేస్తూ ఉంటారు ఆయన. అతడే మాకు స్ఫూర్తి అని చెప్పారు. shankar ఇంకా మాట్లాడుతూ, ఈ సేనాపతి క్యారెక్టర్ కూడా మాస్టరే. అతడు మర్మకళ అనే పురాతన యుద్ధ కళలో బాగా ప్రావీణ్యం కలిగి ఉన్నారు. సేనాపతికి తన ఆహారపు అలవాట్ల విషయంలో క్రమశిక్షణ ఉంది. అతడు యోగా, ధ్యానం, సాధన చేస్తూ ఉంటారు. రోజుకు ఒక్కసారి మాత్రమే ఆహారం కూడా తీసుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు మీ క్రాంఫో మాస్టర్ క్రమశిక్షణ కలిగి గనక ఉంటే వయసు పట్టింపే లేదు, మీరు ఎలాంటి స్టంట్ అయినా కూడా చేయగలరు అని అన్నారు. నిజానికి shankar వివరణ చాలా లాజిక్ గానే ఉంది. అయితే సేనాపతి పాత్ర వెనుక ఉన్న లాజిక్ ప్రేక్షకులు ఎలాగ అంగీకరిస్తారో మనం చూడాలి. mumbai లో జరిగిన trailer launch event లో వృద్ధుడి ప్రమాదకర విన్యాసాలు ఎలాగ సాధ్యమో అని ప్రశ్నించిన జర్నలిస్టుకు kamal haasan కూడా తనదైన శైలిలో సమాధానం అయితే ఇచ్చారు. ఆ kamal haasan మాట్లాడుతూ, ఆ వయసు దర్శకుడు నిర్ణయించాలి, నాకు నూట ఇరవై ఏళ్ల వయసులో కూడా నటించాలని ఉంది అని ఉత్సాహాన్ని కనబరిచారు మనకి. Bharateeyudu two చిత్రం పన్నెండు జూలై రెండు వేల ఇరవై నాలుగున థియేటర్స్లో విడుదల కానుంది. ఇక ఈ సంవత్సరం తమిళ పరిశ్రమ ఆశించిన స్థాయిలో వెలగలేదు అని మనకు తెలుస్తోంది. ఈ భారీ సినిమా విజయం చాలా కీలకమని అర్థమవుతోంది. For more update subscribe to Around Telugu.